ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇది నీకు షిరిడి నుండి నీ సాయి పంపిస్తున్నటువంటి సందేశంలా భావించి నేను చెప్పే మాటలను సంతోషంగా ఆలకించు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి మాటలను ఈరోజు చెప్పబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా ఆలకించు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు నీ బాధను చూడలేక షిరిడీ నుండి ఈ సాయి నీకు పంపిస్తున్నటువంటి సందేశంలా భావించి నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించు. తర్వాత నీ మనసు తప్పక కుదుట పడుతుంది. చాలా రోజుల నుండి నువ్వు ఒక విషయం దగ్గర ఎంతో దీనంగా బాధపడుతూ వస్తున్నావు. ప్రతిరోజు ఆ విషయం పట్ల నిరాశకు గురి అవుతూ ఉంటున్నావు. నిన్ను చూస్తూ నేను కూడా నీకు ఎలాంటి సమాధానం ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో కానీ నీ ఆలోచనలో కానీ ఎంతటి పవిత్రత ఉందో, నీ మాటలో ఎంత సత్యం ఉందో, నేను చేస్తున్న పనుల వల్ల నాలో ఏదైనా కానీ మార్పు వచ్చిందా అని ప్రతిరోజు నిన్ను నువ్వు జాగ్రత్తగా పరిశీలించుకో. ఒక్కసారి ఒక మనిషితో మాట్లాడితే ఎవరికైనా ప్రశాంతత లభించాలి. ఆ మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా మనసు కాస్త తేలికైపోవాలి. అదేవిధంగా నువ్వేదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిని నువ్వు నీ బాధ్యతగా భావించి ఇష్టంతో చేసినప్పుడు తప్పకుండా ఆ పనిలో నీకు సంతోషం కనిపిస్తుంది. అలాగే ఆ పనిని ఎలాగైనా సరే పూర్తి చేయాలి అని నువ్వు కూడా భావిస్తావు. కానీ ఆ ఏదో చేశాంలే అన్నట్లుగా చేస్తే అందులో నీకు విజయం రాకపోగా సంతృప్తి కూడా మిగల్చకుండా పోతుంది. కాబట్టి ఏదైనా నువ్వు ఒక పనిని ఎంచుకున్నప్పుడు దానిని తప్పకుండా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత నీదే ఉంది. జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయి, నేను కాదనడం లేదు. కానీ అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడే నిన్ను నువ్వు ధైర్యపరుచుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ నీ పనిని మధ్యలోనే ఆపేస్తావా? దానిలో నీకు ఎంత మంచి ఉన్నత స్థాయి కలిగి ఉందో నీకేం తెలుసు? ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు. మధ్యలో చాలా ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే దాన్ని నువ్వు ఎంతో శ్రమించి కట్ట కష్టపడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టే ఆ కష్టాన్నంతా కూడా నీవు ఆ శ్రమంతా కూడా చేసినప్పుడే కదా నీకు ఫలితం దక్కుతుంది. మరి అలాంటప్పుడు ఎలాంటి శ్రమ చేయకుండా, ఎలాంటి కష్టము చేయకుండా వెంటనే నేను ఆశించగానే జరిగిపోవాలి అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నువ్వు ఎంత సమయాన్ని వృధా చేస్తున్నావో ఒక్కసారి నువ్వే చూసుకో.
నువ్వు అనుకున్న పనిని ఎట్టి పరిస్థితిలోనూ ఆపివేయద్దు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వదులుకోవద్దు. అలాగే ఎదుటివారికి నువ్వెంత గౌరవం ఇస్తావో అంతే గౌరవం సమాజం కూడా నీకు ఇస్తుంది. కాబట్టి దీన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. మతం కన్నా మానవత్వం ఎప్పుడూ మిన్న. నీకు సహాయం చేసిన వారిని కానీ, నీ మేలు కోరుకునే వారిని కానీ ఎప్పటికీ విడిచిపెట్టవద్దు. ఇక నీ జీవితంలో నేను నీకు నూతనంగా ఇవ్వబోతున్నటువంటి జీవితాన్ని నువ్వు దక్కించుకోబోతున్నావు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు దేనినైతే తేలికగా తీసేశావో అదే నీకు మంచి ఉన్నత స్థితిని కలిగించేలా చేయబోతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనిని తప్పక పూర్తి చెయ్యి. నేను నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని చాలా విచారిస్తూ ఉన్నావు. అలాగే దాని గురించి పెద్ద ధ్యాస కూడా పెట్టకుండా పూర్తిగా దాన్ని మర్చిపోయావు. ఇక ఆ పని నాకు సరిపోదేమో, నేను దాంట్లో విజయం సాధించలేనేమో అనుకుంటూ నీలో నీవే అపోహలు ఎదురు నీలో నీవే అపోహలు పెంచుకుంటూ పోతూ దాని యందు కాస్త దృష్టి సారించలేకపోతున్నావు. ఆ ఆలస్యం నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో, అలాగే నువ్వు దేన్నైతే తేలిగ్గా చూసావో అదే నీకు ఎంత విజయాన్ని తీసుకురాబోతుందో చూసి ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటటువంటి సమయాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నాను. ఇక మీ ద్వారా మీరు చేసేటటువంటి శ్రమ బట్టి ఉంటుంది. నాకంటూ ఇక ఎవరున్నారు చెప్పండి? నన్ను ఆశ్రయించిన వారే నాకు వారసులు. వారి బాగోగులు చూసుకోవడమే కదా నా బాధ్యతలు. ఇక మీ ఆలోచనలు, మీరు చేసేటటువంటి ప్రతి పనిని నా కోసం వినియోగిస్తే నేను కూడా ఎప్పుడూ మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతూ మీకు ఎనలేనటువంటి అనుగ్రహాన్ని కురిపిస్తాను. నేను ఎప్పుడూ మీ నుండి కోరుకునేది మీ ప్రేమను మాత్రమే. మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఈ బాబాకు సంబంధించినవై చేయండి. అందుకు వెయ్యి రెట్లు ప్రతిఫలాన్ని మీకు ఇస్తాను. ప్రతి పని చేసేటప్పుడు బాబా నామస్మరణ గుర్తు చేసుకుంటూ ఉండండి. బాబా కోసం చేస్తున్నామని సంతృప్తితో చేయండి. బాబాను జ్ఞాపకం తెచ్చుకుంటూ మనం మాట్లాడాల్సి వస్తే బాబా గురించి మాట్లాడేలా చే ఉంటూ ఆలోచిస్తే ఆయన గురించి ఆలోచిస్తూ ఉండేటట్లుగా అలవాటు చేసుకోండి. ఏదైనా చదివితే ఆయన గురించి చదివేలా, దేని గురించి అయినా అతిగా కంగారు పడకుండా జరగవలసినటువంటి సమయానికి అన్నీ తప్పకుండా ఆయనే మన వద్దకు చేరుస్తాడు అనేటటువంటి దృఢమైన నమ్మకాన్ని మీరు ఎప్పుడైతే కలిగి ఉంటారో అంతకు వంద రెట్లుగా మీకు నా అనుగ్రహాన్ని కురిపిస్తాను. అలాగే మీకు ఎనలేనంత కష్టం వచ్చినప్పుడు మీకు తోడుగా ఆయనే ఉండి రక్షిస్తాడని నమ్మండి. ప్రతి జన్మలోనూ నేనెప్పుడూ మీ వెంటే ఉంటాను. మీరు అనుకుంటున్నటువంటి ప్రతిఫలాన్ని మీకు దక్కించే విధంగా నేను నిద్రపోను. అది నిజమైనటువంటి క్షణం. నువ్వు అదృష్టవంతుడిగా మారేటటువంటి అతి కొద్ది రోజుల్లో నువ్వు తప్పకుండా షిరిడీకి కూడా వస్తావు.
నీ సాయికి పూర్తిగా లొంగిపోతావు. విజయం తప్పకుండా నీకు సొంతమయ్యే తీరుతుంది. నాకు భగవంతుడు ఇచ్చిందే మీ యొక్క పూర్తి బాధ్యతను నాకు అప్పగించాడు. మరి అది నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నాను కదా. మీ యొక్క మంచి చెడులు మిమ్మల్ని తరింపజేసేటటువంటి బాధ్యత కూడా నాపై మోపాడు. ఇక నిన్ను నువ్వు తెలుసుకొని ఒక్కసారి సమయాన్ని వృధా చేసుకోకుండా దేనినైతే నువ్వు ప్రారంభించావో దాన్ని పూర్తి చేసే బాధ్యత చేపట్టు. ఏదైనా కానీ నీలోనే దాగి ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఒక్కసారి ఆలకించి చూడు. దానికి అనుగుణంగా నడుచుకుంటూ ఉండు. నీ అంతరాత్మలో భగవంతుడు కొలువై ఉంటాడు. అది నువ్వు తప్పు చేస్తే తప్పు అని, మంచి చేస్తే మంచి అని అందరికన్నా కూడా ముందే నీ అంతర నీ అంతరాత్మ ద్వారా భగవంతుడు నీకు తెలియపరిచేలా చేస్తాడు. ప్రతి ఒక్కరూ బాబా నీకు తెలియంది ఏముంటుంది అని అంటారే కానీ బాబా చెప్పింది మాత్రం అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం కానీ దానిని అమలుపరిచేటటువంటి ప్రయత్నం కానీ చేయరు. గత కొన్ని రోజులుగా నీవు దేని ఎందైతే అశ్రద్ధ చూపుతూ దానిని నిర్లక్ష్యం చేస్తూ వచ్చావో దానినే మరలా పునఃప్రారంభించు. అందులో గొప్ప విజయం దాగి ఉంది. నీకు తప్పకుండా విజయ దేవత వరిస్తుంది. అందులో నువ్వు ఉన్నత స్థితికి చేరుకుంటావు. అందులో నీకు ఆర్థికపరమైనటువంటి నీ ఇబ్బందులన్నీ కూడా తొలగించేటటువంటి గొప్ప ధనలాభం కలుగుతుంది. తరువాత నేను చెప్పిన విధంగానే నువ్వు ఆ ధనాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో నీకు దేని గురించి అయితే ముఖ్యమో అవన్నీ కూడా జాగ్రత్త పడాలని చెప్పి మరొకసారి చెప్తున్నాను. అలాగే నీవు నీ కుటుంబం నాకు మాటిచ్చిన ప్రకారంగా షిరిడీకి తప్పక వస్తావని అని అనుకుంటున్నాను. నా దర్శన భాగ్యాన్ని నీకు కలిగించబోతున్నాను కేవలం అతి త్వరలోనే. అది కూడా నీవు ఎంత శ్రమించి, ఎంత కష్టపడి, దాని యందు ఎంత లక్ష్యం పెట్టి నీవు నీ లక్ష్యాన్ని చేరుకుంటావో అప్పుడే ఇదంతా జరుగుతుంది అని కూడా చెబుతున్నాను. నీవు దేనిని కూడా అశ్రద్ధ చూపుతూ చేయవద్దు. పనిని ధ్యాస పెట్టి చెయ్యి. తప్పకుండా అందులో సంతోషాన్ని వెతుక్కో. అదే నీకు రాబోయే రోజుల్లో గొప్ప దారిని చూపిస్తుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. సంతోషకరమైనటువంటి రోజులు మొదలవుతాయి. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే వస్తాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కి తిరిగి రాదు. కాబట్టి జరిగిపోయిన దాని గురించి ఇక ఆలోచించవద్దు. జరిగినటువంటి సమయం గురించి కూడా ఆలోచించవద్దు. జరిగింది ఎలాగో జరిగిపోయింది. ఇప్పటి వరకు జరిగినటువంటి నష్టం ఎలాగో నీకు మిగిలింది. ఆ నష్టం గురించి పదే పదే ఆలోచించుకుంటూ మరలా నిరాశ నిస్పృహ మాత్రం ఏర్పడేలా నీ మనసును చేసుకోవద్దు. ఇక నీకు దూరం అయింది ఏదీ కూడా తిరిగి రాదని తప్పక తెలుసుకో. అంతో సంతోషంగా మారే విధంగా నీ చేతిలోనే దాగుంది. అది కూడా ఈ రోజుతోనే మొదలుపెట్టు. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభించేలా నేను నీకు తోడుగా నీడగా వెన్నంటి ఉండి నడిపిస్తూ ఉంటాను. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు జరిగేలా చేస్తాను. భవిష్యత్తు కోసం నువ్వు ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఒక్కొక్క మెట్టును ఎక్కి చివరికి విజయాన్ని చేరుకునేలా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడు. తర్వాత మీ కుటుంబంలో ఆనందకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి రోజులు వస్తాయి. ధనం నీ వద్దకు వచ్చినప్పుడు నీకు ఏదైతే అవసరమో దాన్నే తీసుకో. నీకు ఎంతవరకు అయితే అవసరమో, ఎంతవరకు దాని వలన లాభం అనే దాని గురించి ఆలోచించుకొని నీ మనసును కాస్త కొన్ని రోజులు అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా ఉండు. తర్వాత నీవు కోరుకున్నటువంటి జీవితం నీకు తప్పక లభిస్తుంది. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.